Hi hello welcome to S V channel. ఈరోజు నేను మీకు veg pakoda ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. veg pakoda తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక క్యాబేజీని తీసుకొని దానిని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకుందాం. చూడండి, ఇలా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. ఎందుకు అంటే ఇలా సన్నగా కట్ చేసుకోవడం వలన ఈ వెజ్ పకోడాలో మనం తినేటప్పుడు ఈ క్యాబేజ్ అనే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అందుకని మనం ఇలా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం వెజిటేబుల్స్ మిక్స్ చేసుకోవడానికి బాగుంటుంది. తర్వాత ఒక క్యారెట్ని తీసుకుంటున్నానండి. క్యారెట్ని తీసుకొని ఇలా సన్నగా తురుముకోండి. మీకు కావాలనుకుంటే ఇంకా క్యారెట్స్ని కూడా తీసుకోవచ్చు. ఒక పొటాటోని కూడా ఇలా తురిమి పెట్టుకున్నాను. సో మన దగ్గర ఉండే వెజిటేబుల్స్ అన్నిటిని కూడా ఇలా తీసుకొని దానికి ఒక ఆనియన్ యాడ్ చేశానండి. ఆనియన్తో పాటు క్యారెట్, మనం తురిమి పెట్టుకున్న ఆలు వీటన్నిటిని వేసుకున్నాను. వీటితో పాటు కొద్దిగా టూ కప్స్ శనగపిండిని కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో వాటర్ అనేది యాడ్ చేయకండి. సో ఈ టూ టేబుల్ స్పూన్ శనగపిండికి కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కరివేపాకు వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేసుకోండి. సో ఇందులో వాటర్ అనేది యాడ్ చేయకండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి కొద్దిగా కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకోండి. అప్పుడు క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి. తర్వాత ఒక బాణలీని స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేసుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మన దగ్గర ఉన్న వెజిటేబుల్ మిక్స్ అంతటిని కూడా ఇలా pakoda లాగా వేసుకోవాలి. ఇలా పకోడీలాగా వేసుకున్న దాన్ని మనం వెంటనే కలపకండి. సో ఇలా కలపడం వల్ల గంటకి ఇదంతా అంటుతుంది. సో ఇలా వెంటనే కలపకుండా కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత నిదానంగా మనం కలుపుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే కదండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వీటిని హీట్ చేసుకోవాలి. తర్వాత జాలి గంటలోకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన పకోడాలని తీసుకొని మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ అయిన veg pakoda రెడీ. మీకు కనుక నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.